תודה. Okay. So అందంలో కనిపిస్తున్నాడు కనిపిస్తున్నాడేంటి దెయ్యమై ఉంటుందా ఇప్పుడు దియా తెరిస్తే నా వాట్సాప్ ప్రొఫైల్లో అద్దంలో కనిపించిన ఫోటో ఉందేంటి నాకేలా కనిపిస్తుందా లేదా అందరికీ ఈ ఫోటో కనిపిస్తుందా ఏమి వినిపించట్లేదు తర్వాత అర్థం చేసుకోరా తర్వాత చేస్తా పెట్రా రేపు చేస్తా లేరా Hele, hele, vrne. మరి ఎవరితో ఫోటో ఉంది ఏంటి అసలు ఏం జరుగుతుంది ఎవరు లోపల ఎందుకు రా హే ఎంసేపు అయిందొచ్చి ఏం చేస్తున్నావురా అది ఏం లేదు ఇందాక స్నానం చేస్తున్నా కదా షవర్ నుంచి నీళ్ళు చెవిలోకి వెళ్ళిపోయి ఐ వి క్లియర్ అప్ దయా నా ఫేస్లో నీకు చేంజ్ ఏమైనా కనబడుతుందా సరిగ్గా చూసి చెప్పు నీ ఆటలు పూరా అది కాద సీరియస్ గడుతున్నాను చూసి చెప్పు నువ్వేం చేస్తున్నావు అని నాకు అర్థం అవుతుంది కుదరదు కాదీయా నాకు అర్థం వేరే అమ్మాయి కనిపిస్తుంది ది ఆర్ డో వరి ఏం కాదు దియా ఏం కాదు దియా నన్ను చూడు ది ఆర్ లుక్ ఎ మీర డోంట్ లుక్ నన్ను చూడు i need to show you something too please don't panic last 30 minutes girl నాకు అతను ఇంకొకరు కనిపిస్తున్నారు ఇంకెలా చెప్పాలో అర్థం కాక భయపడుతూ కూర్చున్నా పిచ్చెక్కిపోతుంది అసలు ఎవరు వీళ్ళు ఆ శ్మశానానికి వెళ్ళొచ్చిన దగ్గర నుండి ఇలా జరుగుతుంది మన ఫేస్బుక్ వాట్సాప్ డీపీలు కూడా వాళ్ళ ఫోటోలుగా మారిపోయాయి చెప్తే పానిక్ అవుతాం నీకు చెప్పలేదు కానీ నాలో ఉన్న దెయ్యం మాట్లాడడానికి ట్రై చేస్తుంది అనుకుంటా టోన్ ప్యానిక్ టోన్ ప్యానిక్ ఒక్కసారి నీ చెవులు మూసుకొని మాట్లాడడానికి ట్రై చే ప్లీజ్ దియా నీకు కూడా ఆ ప్రాబ్లం ఉందని తెలుసుకోవడం ఇంపార్టెంట్ ప్లీజ్ ట్రై ఇట్స్ ఇట్స్ ఓకే ఇట్స్ ఓకే ఇట్స్ ఓకే వన్ లాస్ట్ టైం ఇంకొక సాటర్జీ ఇట్స్ ఓకే పర్లేదు ఇట్స్ ఓకే దియా హ్యావ్ విత్ యూమ్ హ్ విత్ యూ ప్లీజ్ రిలాక్స్ ఇట్స్ ఓకే దియా దీని గురించి అమ్మకేమీ చెప్పద్దు చాలా భయపడుతుంది ఫస్ట్ ఇదేంటో మనం చెక్ చేసుకుందాం ఓకేనా 怎、yeah?